Hi friends, welcome to Blessy Bangaram. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా మన యొక్క ఏపీ ప్రభుత్వం వారు గుడ్ న్యూస్ అయితే తెలియజేశారు. ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించిన విధి విధానాలు, అలాగే ఈ పథకం ఎప్పుడు ప్రారంభిస్తున్నారు, ఇంట్లో ఎంతమంది మహిళలు ఉంటే అంతమందికి ఈ పథకం వర్తిస్తుందా లేదా, ఈ పథకానికి కావలసిన డాక్యుమెంట్స్ ఏంటి, దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మంత్రి సంధ్యారాణి గారు విడుదల చేశారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ our channel. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి, ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. ప్లీజ్ ఫ్రెండ్స్, లైక్ చేయండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మహిళలకు శుభవార్త చెప్పింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయిన తరువాత ఎన్నికల్లో ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా అమలు చేస్తోంది. అందులో భాగంగానే మహిళలకు ఇచ్చిన హామీల్లో ఒకటైన ఆడబిడ్డ నిధి పథకాన్ని కూడా అమలు చేసేందుకు రంగం సిద్ధం చేస్తుంది. అర్హులైన ప్రతి మహిళ ఖాతాలో నెలకు 1500 రూపాయలు జమ చేయనుంది. తాజాగా ఆడబిడ్డ నిధి పథకం అమలుకు సంబంధించి మంత్రి గుమ్మడి సంధ్యారాణి శాసనమండలిలో ప్రకటన చేశారు. శాసనమండలిలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి మాట్లాడుతూ ఆడబిడ్డ నిధి పథకం అమలుకు సంబంధించి కీలక ప్రకటన చేశారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన సూపర్ 6 హామీ ప్రకారం ఆంధ్రప్రదేశ్లో 18 ఏళ్లు నిండిన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయల చొప్పున ఏడాదికి 18,000 అందిస్తామని చెప్పారు. ఈ పథకాన్ని త్వరలోనే అమల్లోకి తీసుకువచ్చేందుకు తమ ప్రభుత్వం కృషి చేస్తుందని ఆమె అన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు గారు మహిళలు అంటే ముందు నుంచి ఎంతో గౌరవము, అలాగే అందరికీ తెలుసని పేర్కొన్నారు. అందుకే వారు ఇచ్చిన హామీలను అమలు చేయడానికి కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని గుమ్మడి సంధ్యారాణి గారు స్పష్టం చేశారు. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడంపై కొద్ది రోజులుగా సోషల్ మీడియాలో పోస్టులు వైరల్ అవుతున్నాయి. దీనికోసం దరఖాస్తు చేసుకోవాలంటే ప్రతి మహిళకు 18 సంవత్సరాలు నిండాలని పేర్కొంటున్నారు. ఆధార్ కార్డు, ration కార్డు, 2 పాస్పోర్ట్ సైజు ఫోటోలు, బర్త్ సర్టిఫికేటు, బ్యాంక్ అకౌంట్, దీంతో పాటు Aadhaar card, mobile number link అయి ఉండాలని చెబుతున్నారు. వచ్చే నెల నుంచి ఈ ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రారంభించేందుకు ప్రభుత్వం కసరత్తు చేస్తుందని కొందరు సోషల్ మీడియాలో తెగ పోస్టులు పెడుతున్నారు. ట్విస్ట్ వైరల్ అవుతున్న నేపథ్యంలో మంత్రి గుమ్మడి సంధ్యారాణి శాసనమండలిలో ప్రకటన చేయడం మహిళలకు ఊరటనిస్తోంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి ఎవరైతే 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఉంటారో, అంటే 19 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల వరకు ఉన్న మహిళలకు ప్రతి నెలలో కూడా వాళ్ళ యొక్క డెవలప్మెంట్ కోసము మన యొక్క ప్రభుత్వం వారు 1500 రూపాయలు వారి ఖాతాల్లో జమ చేస్తామని హామీ ఇచ్చారు. ఇచ్చిన విధంగానే ఈ పథకాన్ని ఆగస్టు నెలలో అమలు చేస్తామని చెబుతున్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, దీనికి సంబంధించిన పూర్తి విధి విధానాలు త్వరలోనే మనకు విడుదల చేస్తారు. ఎప్పటి నుంచి ఆన్లైన్లో మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలో కూడా పూర్తి వివరాలు తెలియజేస్తారు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం మన blessy bangaram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Thank you for watching friends. Thank you.